9వ పాసురం. తూమణి మాడెత్తు చుత్తుం విళక్కెరియా தூபம் கமலத்து இளனை மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீரவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ அந்திச் செவிடோ அனந்தலோ ஏம பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று నామం పలుவும் నవింద్రేలోరెంబావాయ్. ఈ పాసురంలో గోపిక నవవిధ భక్తులు కలిగినదై ఉంటుంది. అంటే ఏంటి నవవిధ భక్తులు అంటే 9 రకాలైన సంబంధాలు జీవుడికి భగవంతుడికి మధ్యలో ఉన్నాయి. అవేంటేంటి? పిత పుత్రి అంటే ఆయన తండ్రి, మనం పిల్లలం. రక్ష రక్షక, ఆయన భగవంతుడు రక్షించేవాడు, మనం రక్షింపబడేవాళ్ళం. శేషసి శేష, శేషసి అంటే మనము అంటే భార్య, శేష అంటే భర్త, ఆయన భర్తృభావం కలిగినటువంటి వాడు. జ్ఞాతి జ్ఞేయ, ఆయన సర్వం తెలిసినవాడు, జ్ఞాతి మనము తెలుసుకునేవాళ్ళం. స్వ స్వామి, స్వ అంటే మనం, స్వామి అంటే సొత్తు కలిగిన వాడు అని అర్థం. ఆధారం ఆధేయం, మనం ఆధారపడ్డవాళ్ళం, ఆయన ఆధారం కల్పించేవాడు. శరీరం ఆత్మ, మనది శరీరము, ఆయన ఆత్మ. భోతృ భోత్రజ్ఞ అంటే ఆయన అనుభవించేవాడు, మనము అనుభవింపబడేవాళ్ళం. ఈ విధంగా 9 రకాల సంబంధాలు కలిగినటువంటి గోపిక ఈ గోపిక అని ఈ పాసురంలో చెప్పబడి ఉంటుంది. అంతేకాకుండా ఈవిడ నవరత్నాలు పొదిగినటువంటి మేడలో మెత్తటి పరుపుల మీద అగరు ధూపాల గుబాళింపులో హాయిగా సుఖంగా నిద్రిస్తూ ఉంటుంది. తెల్లవారిపోయింది. ఆండాళ్ తల్లి గోపికలతోటి ఈవిడ గుమ్మం దగ్గరకు వచ్చి ఈ ప్రేమగా ఈ గోపికని మామ కూతురా అని పిలుస్తుంది. ఓ మామ కూతురా, లేవమ్మా, ఆ బంగారు గవాక్షాన్ని తెరుచుకుని బయటికి రామ్మా. ఆ మణులు పొదిగినటువంటి గవాక్షం, తలుపులంతా కూడా మణులు పొదిగుంటాయట. అంత చాలా సంపదలు కలిగినటువంటి గోపిక ఈ గోపిక. రామ్మ, ఇంకా నువ్వు తెల్లవారిపోతోంది అని చెప్పేసి అంటుంది. అలాగే పక్కనటువంటి వాళ్ళ అమ్మగారిని అత్త అని సంబోధిస్తూ, అత్త నీకైనా తెలీదా, నీకు తెలుసు కదా మేమందరము భగవంతుణ్ణి పూజించటానికని తెల్లవారుజామునే బయలుదేరి వెళ్ళాలని, ఎందుకు లేపకుండా ఉన్నావు, అలసిపోతుందని గారాబం చేస్తున్నావా, భగవంతుణ్ణి మేము చేరుకోవాలి, తొందరగా లేపు అని చెప్పేసి ఈ గోపికని ప్రేమగా పిలుస్తోంది ఆండాళ్ తల్లి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.